నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు యాదగిరి, నల్గొండ మేళ దుప్పలపల్లి రోడ్డు, కృష్ణవేణి కాలనీ 3వ నెంబర్ వార్డులో ఉంటా. మా ఇల్లు ఉంటుంది, క్లినిక్ అదండి. నేను గత 25 సంవత్సరాల నుంచి నల్గొండలో వైద్యం చేస్తున్నా. గురు పారంపర్య ఆయుర్వేదం గురువుల వద్ద నేర్చుకొని అన్ని రకాల జబ్బులకు మందులు ఇస్తున్నాండి. ఈరోజు మందు తయారు చేస్తున్నా. ఈ మగవాళ్ళకి బలం రావడానికి, పొటెన్సీ పర్పస్, పవర్ రావడం కోసం. ఎందుకంటే ఇవాళ జనాలకి ఇచ్చిన నానా రకాలుగా తినే ఆహారం బట్టి కావచ్చు, లేకుంటే ఏదో రకంగా వాళ్ళకు మొత్తం బలం తగ్గిపోతుంది, ఆ నడుము బలం తగ్గిపోతుంది. దానికోసం మందు తయారు చేస్తున్నాండి. దీంట్లో శుద్ధి చేసిన పాదరసము, శుద్ధి చేసిన కర్పూరము, శుద్ధి చేసిన ఇంగ్లీకము, మొత్తం పాషాణ వైద్యంతో బట్టీలు పెట్టి పుట్ట పెట్టి మందు శుద్ధి చేసిన తర్వాత వాటి పంపకాల ప్రకారం ఒక్కొక్కటి తూకం ప్రకారం 10-10 గ్రాములు తీసుకోవాల్సి వస్తుంది. తీసుకున్న తర్వాత దీంట్లో ఇది గోక్షుర ఉంది. ఈ గోక్షుర కూడా కలిపిన, కాకపోతే ఆల్రెడీ కలిపే కాబట్టి ఇప్పుడు ఏం కలపట్లేదు. అందులో ఈ కలిపిన ఆల్రెడీ కలిపింది. దాంట్లో కాలా మిశ్రి, సఫేదా మిశ్రి, పంజాబ్ మిశ్రి, తర్వాత పోతే రూమి మస్తకి, ఇలాంటి విలువైన వస్తువులు చాలా విలువగలే ఉంటాయి. దీంట్లో రజత భస్మం అంటే వెండితో భస్మం పెట్టిన మందు ఉంటుంది. ఈ రజత భస్మం కూడా కలిపి తయారు చేసి నూరుతున్నా. ఇది ఆల్రెడీ కలిపిన అన్ని దినుసులు. ఈ ఫస్ట్ నుంచి వీడియో చేద్దామంటే వీడియో లాంగ్ అవుతుందని చెప్పి చేయలేదు, సగం అయిపోయింది. దీన్ని 6 గంటలు మర్దన చేయాలి, చేస్తున్నా. దాంతో ఈ మందు తయారు చేసిన తర్వాత పూర్తిగా మొత్తం 6 గంటలు మర్దన అయిపోయిన తర్వాత మళ్ళీ ఆవు నెయ్యి తేనె పోసి మళ్ళీ ఒక 3 గంటలు మర్దన చేయాలి. మర్దన చేసిన తర్వాత మాత్రలు కట్టి వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి ఎన్ని రోజులకి ఇవ్వాలనేది చూసుకొని ఇవ్వాల్సి వస్తుంది. కావలసిన వారు నాకు కాల్ చేసి సంప్రదించండి. అది శీఘ్రస్ఖలనం కావచ్చు, లేకుంటే అంగస్తంభన సంబంధించిన విషయాలు ఏ విధంగా అయినా సరే, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ మందు మంచిగా పనిచేస్తుంది. ఇది ఎప్పటి నుంచో తయారు చేసి ఇస్తున్నామండి, మంచి రిజల్ట్ ఉంది. కావలసిన వారు మాత్రం సంప్రదించండి. ఇది ఒకటే కాకుండా కూడా నేను అన్ని రకాల వ్యాధులకు మందిస్తున్నా. ఫైల్స్కు, ఫిస్టులా, కిడ్నీ స్టోన్స్, చర్మ వ్యాధులు, సోరియాసిస్ లాంటి చర్మ వ్యాధులు, మొండి వ్యాధులు, దీర్ఘ వ్యాధులు, అప్పటికప్పుడు వచ్చే వ్యాధులు కూడా మందులు తయారు చేస్తున్నాండి. ఇది మాత్రం మంచి పవర్ఫుల్ మెడిసిన్. ఇది కావలసిన వారు మాత్రం సంప్రదించండి. రాలేని పరిస్థితుల్లో ఉంటే రాలేని వాళ్ళకు, లాంగ్ దూరంలో ఉన్న వాళ్ళకి కాల్ చేసి మాట్లాడితే కొరియర్ ద్వారా కూడా నేను మందు పంపిస్తున్నా. దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం రావడం మంచిది. ఎందుకంటే వాళ్ళ నాడి స్థితిగతులు, నాడిని చూసి స్థితిగతులను బట్టి మందిస్తే ఇంకా మంచి పని చేస్తుంది.
ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉన్నాయి కాబట్టి శీఘ్రస్ఖలనం మెయిన్ ఇంపార్టెంట్, శీఘ్రస్ఖలనం ఉంటుంది. ఈ మందు నెంబర్ 1గా పనిచేస్తుందండి. మా అనుభవంలో గురువుల ఆశీర్వాదంతో గురువులతో నేర్చుకున్న మందు ఇది, మంచిగా పనిచేస్తుంది. కావాల్సిన వారు సంప్రదించండి. నా నెంబర్ వచ్చి 9948986584. ఈ నెంబర్కు సంప్రదించండి. మీకు మందు కావాలంటే దూరం ఉన్న వాళ్ళకి మాత్రం కొరియర్ ద్వారా పంపిస్తా, దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రావాలండి. అలాగే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా మందుకు రావచ్చు. కిడ్నీ స్టోన్స్ 15 mm లోపల ఉన్న వాళ్ళకు కూడా మంచిగా రిజల్ట్ వస్తుందండి, పోతున్నాయి. నా యొక్క వీడియోస్ కూడా ఉన్నాయండి దాంట్లో. నల్గొండ చారి ఆయుర్వేదం అనే ఛానల్ ఉంది. ఆ ఛానల్ నొక్కితే నా యొక్క వీడియోస్ అన్నీ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.